ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సాహితీ ప్రియులకు, కవులకు, కళాకారులకు, శ్రోతలకు, ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలులు. భగవంతుని కృపచే నేను భాగవతంలో ఆణిముత్యాలు అనే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. పద్యం చదవటంలో కానీ, పద్యమునకు వ్యాఖ్యానం చేయడంలో కానీ ఏవైనా దోషాలు దొర్లితే సహృదయముతో మన్నించగలరని మీకు మనవి చేసుకుంటున్నాను. ఒకసారి నారదుల వారు వ్యాసమహర్షి ఆశ్రమానికి వచ్చి వ్యాసమహర్షి దిగులుగా ఉండడం గమనించాడు. వెంటనే, ఓ పరాశరాత్మజ, నీవు ఎందుకు దిగులుగా ఉన్నావు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ వ్యాసుల వారు, ఓ మహర్షి, వేద తత్వవేత్తగా, పురాణకర్తగా, పంచమవేదమైన భారత వక్తగా పేరుగాంచినటువంటి నాకు ఇన్ని రచించినా చిత్తశాంతి లభించడం లేదు అని తన సమస్యను వివరించాడు. అప్పుడు నారదుల వారు వ్యాసుల వారికి వేదాంత తత్వాన్ని ఉపదేశించి సర్వవేద ఇతిహాసంగా భాగవతాన్ని రచించు, నీకు చిత్తశాంతి లభిస్తుంది అని సలహా ఇచ్చాడు. నారదుల వారు చెప్పినట్లే వ్యాసుల వారు ఎంతో అద్భుతంగా భాగవతమును రచించడం జరిగింది. తద్వారా ఆయనకు చిత్తశాంతి కూడా లభించింది. ఆయనకే కాదు, భారత భూమిలో భాగవతం చదివే సహృదయులు కోట్లాది మందికి చిత్తశాంతి లభించింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ భాగవతంని వ్యాసుల వారి కుమారుడైన శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పడం జరిగింది. 7 రోజులలో ప్రాయోపవేశ దీక్షితుడై ఉన్న పరీక్షిత్ మహారాజుకు శుకమహర్షి మోక్ష ప్రాప్తి కోసం చెప్పినటువంటి కథే ఈ భాగవతం. శుకమహర్షి చాలా గొప్పవాడు, బ్రహ్మనిష్ఠాగరిష్ఠుడు. ఆవు పాలు పితికే సమయమంత సమయమే ఆయన ఎక్కడైనా నిలబడతాడు, ఇక ఎక్కువసేపు ఉండడు. అలాంటిది 7 రోజులుండి భాగవత తత్వ ఉపదేశం చేశాడంటే పరీక్షిత్ మహారాజు నిజంగా అదృష్టవంతుడే. అయితే ఇందులో ఇంకో విశేషం కూడా ఉంది. శుకమహర్షి వారు శ్రోత అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం పూర్తిగానిదే ఆ స్థలం నుండి వెళ్ళాడు. ఇది గమనించినటువంటి పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని ప్రశ్నలు అడుగుతూ ఆ ప్రశ్నకు సమాధానం అయిపోయిన వెంటనే మరో ప్రశ్న అడుగుతూ శుకమహర్షిని తన వద్ద 7 రోజులు ఉండే భాగ్యాన్ని పొందాడు. ఈ విధంగా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పినటువంటి మోక్ష ప్రాప్తి సాధనమే ఈ భాగవతం. తెలుగు భాషలో ఈ భాగవతాన్ని రచించిన కవి బమ్మెర పోతనామాత్యుల వారు. వీరు సహజ పాండిత్యుడు అనే బిరుదం కలిగినవాడు. నిజంగా పోతన పుట్టు కవి. జన్మతః వీరికి కవితాశక్తి లభించింది. తన కవిత దైవదత్తము అని పోతనగారే స్వయంగా సవినయంగా వివరించారు.
పోతన గారు నిజ జీవితంలో పరమ భాగవతోత్తముడు. నిరుపేదగా పర్ణశాలలో నివసిస్తూ కర్మయోగిగా పొలం దున్నుకొని బ్రతికిన రైతు బిడ్డ. ఈయన భాగవతంలో చెప్పినటువంటి అంశములన్నీ అనుభవపూర్వకంగా చెప్పినవే. ప్రజల మనస్సును దోచే పద్య గద్యాలు, అలంకారములు, ఛందస్సు, తెలుగు నుడికారములు ప్రతి ఆంధ్రుణ్ణి ఉర్రూతలూగించాయి. పోతన గారు రాసినటువంటి భాగవతంలో ఉన్న పద్యాలన్నీ ముత్యాలే. అయితే వాటిలో కొన్ని ఆనిముత్యాలను ఏరుకొని ఆ పద్యభావాన్ని మీ ముందు వ్యాఖ్యానించడానికి ప్రయత్నం చేస్తున్నాను. భాగవతంలో ఈరోజు ప్రప్రథమమైనటువంటి ఆనిముత్యమును గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకున్ కేలిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. తెలుగు సాహిత్య సరస్వతికి కిరీటం లాంటి పద్యం ఇది. ఈ పద్యంలో పోతన గారు ఇష్టదేవతను స్తుతించడం, అలాగే తాను రాస్తున్నటువంటి భాగవతంలో ఉన్నటువంటి వస్తు నిర్దేశాన్ని కూడా తెలియజేశారు. ఈ పద్యంలో మొత్తం 6 దళాలు ఉన్నాయి. అందులో మొదటిది శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్. కైవల్య పదాన్ని చేరడానికి అంటే మోక్షమును చెందడానికి భగవంతుణ్ణి నేను చింతిస్తున్నాను అని అన్నాడు. ఇందులో మానవ జన్మ సార్థక్యాన్ని గురించి వివరించడం జరిగింది.
ప్రతి మనిషి పూర్వజన్మ సుకృతవశాత్తు మానవ జన్మను తీసుకుంటాడు. మరి ఆ మానవ జన్మ సార్థకత్వం ఎప్పుడు అంటే మళ్ళీ పుట్టడం, మళ్ళీ మరణించడం అనేటటువంటి జనన మరణ రాహిత్యమే మోక్షమే, అదే నిజమైనటువంటి పరమార్థం. మరి ఆ కైవల్య పదమునకు చేరాలి అంటే భక్తి మార్గం చాలా శ్రేష్టమైనది, సులభమైనది. ఆ కైవల్య పదాన్ని చేరడానికి ఆ భగవంతుణ్ణి చింతిస్తాను అని సవినయంగా తెలియజేశారు పోతన గారు. భగవంతునికి ఉన్నటువంటి ప్రధాన గుణాలలో సర్వేశ్వరత్వం అనేది మొట్టమొదటిది. ఆయన సర్వేశ్వరుడు కనుకనే భక్తులకు మోక్షాన్ని ప్రసాదించేటటువంటి శక్తి కలిగి ఉన్నాడని దీని అర్థం. ఇక రెండవ దళం లోకరక్షైకారంభకు. లోకాన్ని రక్షించడమే ఆయన యొక్క పని. భగవంతుడు ఎందుకు భూమి మీద అవతరిస్తాడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో సెలవిచ్చినట్లు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధువులను బాగా రక్షించడం కోసం, దుర్మార్గులను శిక్షించడం కోసం, ధర్మాన్ని సంస్థాపించడం కోసం నేను అవతరిస్తాను అని భగవంతుడు మాటిచ్చాడు. ఇక్కడ ఈ పద్యంలో లోకరక్షైకారంభకున్ అనేటటువంటి దళం భగవంతుని యొక్క ధర్మ సంస్థాపకత్వాన్ని రుజువు చేస్తున్నది. కొందరు దుష్టుల చేతిలో లోకం అల్లాడిపోతుంటే సాధువులు ఎన్నో బాధలు పడుతుంటే, ధర్మం తగ్గి అధర్మం పెరిగిపోతూ ఉంటే ఆ ధర్మాన్ని సంస్థాపించడం కోసం ధర్మానికి ఆటంకం కలిగిస్తున్నటువంటి రాక్షసులను, అంటే దుర్మార్గులను, దుష్టులను సంహరించి లోకాన్ని రక్షించే బాధ్యత భగవానుడిది. మరి ఈ రెండవ దళంలో ఆ మాట నెరవేర్చుకున్నాడు. అంటే భాగవతంలో హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు, కంసుడు, కాలయవ్వనాదులను చంపినటువంటి విషయాన్ని వస్తు నిర్దేశాన్ని ఇక్కడ చేయడం జరిగింది. ఇక మూడవ దళం భక్తపాలన కళా సంరంభకున్. భక్తులను పాలించడం అనేది కూడా ఒక కళ. మరి భక్తులను పాలించడం అనే కళలో ఆనందం చెందుతూ తహతహలాడుతాడ పరమాత్మ. అనుక్షణం ఆర్తులను ఆదుకుందామా అనేటటువంటి భావనలో ఉంటాడు పరమాత్మ. అంటే భక్తులు అంటే ఇక్కడ శిష్టులు అని అర్థం. అంటే మంచివారు, సాధువులు, శిష్టులు. ఇలాంటి శిష్టులను రక్షించేటటువంటి గుణం కరుణాహృదయం పరమాత్మది. భాగవతంలో గజేంద్ర మోక్షంలో గజేంద్రుణ్ణి కాపాడడానికి వైకుంఠం నుంచి పరిగెత్తుకు వచ్చినటువంటి వృత్తాంతం ఇక్కడ ధ్వనింపజేస్తుంది. ఇక చతుర్థ దళం, నాలుగో దళం దానవోద్రేక స్తంభకున్. దానవుల యొక్క ఉద్రేకాన్ని స్తంభింపజేసినటువంటి వాడు. దానవేంద్రుల యొక్క ఉద్రేకానికి పగ్గాలు వేసి స్తంభింపజేసినటువంటి పాత్ర శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలది. పరోక్షంగా దుష్ట శిక్షణ అని దీని అర్థం కూడా వస్తుంది. తరువాతి దళం కేలిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్. ఇందులో భగవంతుని యొక్క విశ్వకర్తృత్వము అంటే సృష్టి స్థితి లయకారకుడైన ఆ పరమాత్మే విశ్వకర్తృత్వాన్ని వహించుతూ ఉన్నాడు. పరమాత్మ విలాసంగా చూచేటటువంటి తిప్పేటటువంటి కళ్ళల్లో నుంచి బ్రహ్మాండాలు ఉద్భవించాయి. సూర్యవంశము, చంద్రవంశజుల యొక్క చరిత్రను ఈ భాగవతంలో తెలియజేయడం జరిగింది. ఇక చివరి దళం, ఆరవ దళం మహానందాంగనాఢింబకున్.
నందాంగన, నందుని యొక్క అర్ధాంగి అయిన యశోదాదేవికి ఆనందాన్ని కలిగించేటటువంటి డింబకుడు కుమారుడు. శ్రీకృష్ణ పరమాత్మ ద్వారా శ్రీకృష్ణుడు చేసినటువంటి లీలల ద్వారా పరవశించిపోయింది ఆ అమ్మ యశోదమ్మ, ఆనందాన్ని అనుభవించింది. అందుకే ఆనందాన్ని ప్రసాదించినటువంటి ఆనందమయుడు ఆనందనందనుడు. ఈ విధంగా మొట్టమొదటి ఆణిముత్యం మంగళవాచకంతో మొదలైంది. ఇష్టదేవతను స్తుతించడం, అలాగే వస్తు నిర్దేశం కూడా చేయడం జరిగింది. మరొక్కసారి ఈ పద్యాన్ని చదివి ఈ ఎపిసోడ్ ముగిస్తాం. శ్రీకైవల్య పదంబు చేరుటకు నై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్త పాలన కళా సంరంభకున్, దానవోద్రేక స్తంభకున్, కెలీలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్, మహానందాంగన డింభకున్. మరొక ఎపిసోడ్లో మరొక ఆణిముత్యంతో కలుసుకుందాం. అందరికీ మరొక్కసారి నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.